అందరికీ dhanatrayodasi శుభాకాంక్షలు. dhanatrayodasi రెండు వేల ఇరవై ఐదు october పద్దెనిమిది sanivaaram. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున dhanatrayodasi వస్తుంది. ఈరోజు బంగారం, వెండి ఆభరణాలు కొనడం జరుగుతుంది. కొన్న వాటిని ఈరోజు puuja గదిలో ఉంచి లక్ష్మీదేవిని పూజిస్తే ashtaiswaryaalu ప్రద ప్రసాదిస్తుందని చెబుతారు. ksheerasagaramadhanamలో లక్ష్మీదేవి పుట్టింది. ఈరోజు dhanvantari, కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం పుట్టాయి. ఆరోగ్యానికి ఔషధాల అధిపతి dhanvantari. ఈయన ఆరోగ్య దేవుడు. ఈయన పూజిస్తే మన అనారోగ్యాలు పోయి ఆరోగ్యాలు సమకూరుతాయని చెబుతారు. ఈయనకి ఈరోజు deepam పెట్టడం, puuja చేయడం జరి చేస్తే మనకి ఆరోగ్యం ఇస్తారని నమ్మకం. అందరికీ శుభాలు జరగాలని ఆశిస్తూ మరొకసారి dhanatrayodasi శుభాకాంక్షలు. Gayatri devotional by Radha Kotikalapudi. Thank you.